ఓకే, అందరు ఫోటోలు అయిపోయినాయా?
ఓకే. ఒక్క నిమిషం.
తారీఖు రోజు మేనేని స్వర్ణలత గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వాళ్ళ అత్తగారైన మేనేని ప్రేమలతను రఘునందన్ రావు అనే వ్యక్తి చంపిండు అనే అనుమానం ఉన్నదని ఇచ్చిన ఫిర్యాదు మేరకు హత్య కేసు కింద నమోదు చేసి మేము దర్యాప్తు చేపట్టినాము. ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఎవరైతే మృతురాలు ఉన్నదో, మృతురాలు ప్రేమలత, ఆమె నిన్న ఉదయం ఇంట్లోకెళ్ళి బయలుదేరి నిజామాబాద్ వెళ్ళిపోతుంది. నిజామాబాద్ వెళ్ళి రిటర్న్ రాత్రి వస్తుంటే ఇతడు అక్కడే వాళ్ళ కోళ్ళ ఫామ్ దగ్గర ఉన్న నిందితుడు రఘునందన్ రావు, సురభి రఘునందన్ రావు ఈమెను చూస్తాడు. చూడగానే ఆమె ఈమెను తిట్టడం మొదలు పెడుతుంది. దాంతోపాటు ఏంటంటే గతంలో ఈమెకును అతనికి మధ్యలో గొడవలు ఉంటాయి. ఒక 1 ఇయర్ కింద పంచాయతీ అవుతుంది. ఆ పంచాయతీలో పెద్ద మనుషుల సమక్షంలో ఏంటంటే ఆ రఘునందన్ రావుదే తప్పు అని నిర్ణయించి అతనితోటి ఆమెకు సారీ కూడా చెప్పించడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఈమె తిడుతుంది, ఈమెను ఎలాగ ఏదైనా చేయాలనే ఉద్దేశం ఆయనకు ఎప్పటి నుంచో మనసులో ఉంటుంది. నిన్న ఆమె ఒంటరిగా చీకట్లో 9:45, 9:45 రాత్రి ప్రాంతంలో రావడం గమనించి ఈమె తిట్టడంతో ఏంటంటే అదే అదునుగా భావించి అక్కడ ఉన్న కర్రతోటి తల మీద బలంగా కొడితే ఏంటంటే ఆమె రక్తస్రావమై కింద పడిపోతుంది. కింద పడిపోయిన తర్వాత మళ్ళీ కట్టెతోటి కొట్టి తర్వాత అక్కడే ఉన్న బండతోటి కూడా తల మీద మోది చంపేస్తాడు. చంపేసి ఆ డెడ్ బాడీని ఏదైతే ఉన్నదో అక్కడ నుంచి రెండు కాళ్ళు తీసుకొని ఈడ్చుకుంటూ వచ్చి మృతురాలి ఇంటి ముందర ఉన్న ఒక సిమెంట్ గాజుల బావి, లోతు తక్కువ ఉంటుంది, దాంట్లో వేసి దాంట్లో పైన పొరక కప్పి వెళ్ళిపోతాడు. ఈ దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, మృతుడు లొంగిపోయాడా లేకపోతే?
మృతుడిని అరెస్ట్ చేసిన మృతుని వద్ద హత్యా సమయంలో ఉపయోగించిన బ్లడ్ స్టెయిన్ క్లాత్స్ అంటే రక్తం మరకలు గల బట్టలు కూడా స్వాధీనం చేసుకున్నాం.
సార్, నిందితుడు ఆ సమయంలో తాగున్నాడా లేకపోతే మద్యం ఇట్లా ఏమైనా సేవించున్నాడా లేకపోతే మామూలుగానే ఉన్నాడా?
ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేసినప్పుడు ఆ టైంలో తాగిన చూసి ఆ మృతురాలిని చంపింది ఇతడేని నిర్ధారించుకున్న తర్వాతనే నిందితుడిని అరెస్ట్ చేసి అతని మీద అతడు స్వచ్ఛంగా ఒప్పుకున్నాడు. అరెస్ట్ చేసి తన నేరాన్ని అంగీకరించాడు.
సార్ సహకరించారా?